తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ 78వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్లోని రోగులకు పళ్ళు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అంతేకాకుండా వేంసూరు, పెనుబల్లి, కల్లూరు, తల్లాడ మండల కేంద్రాల్లో కాంగ్రెస్ శ్రేణులు సోనియా గాంధీ 78వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ఏమి మాట్లాడారో ఇప్పుడు వారి మాటల్లోనే మనం చూద్దాం.
త్యాగం చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు. మన తెలంగాణ వచ్చిందంటే టిఆర్ఎస్ నాయకుల వల్ల పోరాటం వల్ల కాదు, ఆ తల్లి చలించి ఎందరో విద్యార్థులు ప్రాణత్యాగాలు చేస్తున్నారని చెప్పి ఆమె అందరూ కూడా నా కొడుకు లాంటి వాళ్ళు అని చెప్పేసి తెలంగాణ ప్రకటించినటువంటి దేవత ఆమె. ఆమె కాంగ్రెస్ పార్టీకి వారి అత్తగారిని, వారి భర్తను కూడా బలిదానం చేసుకొని ఆమె గుండె రాయి చేసుకుని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కోసం కార్యకర్తలు పనిచేస్తున్నాడు మహానాయకుడు సోనియా గాంధీ. ఇవాళ మన సత్తుపల్లిలో దయానంద్ గారి నాయకత్వంలో ఇవాళ సోనియా గాంధీ గారి 78వ జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి మన సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మన ఎమ్మెల్యే రాగమయ్య గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. కాంగ్రెస్ అనేక అభివృద్ధి పదంగా ముందుకు దూసుకెళ్తూ ఉన్న మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు తెలంగాణ అగ్రగామిగా అన్ని టెక్నాలజీ పరంగానే చూడండి, నేను ఉద్యోగాలు ఎలాంటివైనా సరే తెలంగాణతోనే సాధ్యమయ్యే విధంగా సోనియా గాంధీ గారి దిశానిర్దేశంలో ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. అలాగే ఇవాళ ప్రియాంక గాంధీ గారు కూడా అత్యధిక మెజారిటీతో గెలుపొంది ఆవిడ కూడా పార్లమెంట్ లో అడుగు పెట్టడం మనం చూసాము. మహిళలందరికీ ఇది గర్వకారణం అండి. ఫోర్బ్స్ జాబితాలో కూడా మన సోనియా గాంధీ గారు శక్తివంతమైన మహిళగా ఆవిడ పేరు నమోదు జరిగింది. ఆవిడ సారథ్యంలో కాంగ్రెస్ అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. మరి తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కూడా ఈ రోజు సోనియా గాంధీ అమ్మ పుట్టినరోజు సందర్భంగా విగ్రహ ఆవిష్కరణ జరగడం మా మహిళలందరికీ ఎంతో గర్వకారణం.
సోనియమ్మ అంటేనే త్యాగశీలి. ఎంతో మంది ఎన్నో విమర్శలు చేసినా ఎలాంటి అవకాశాలు వాళ్ళు ఇవ్వకుండా ప్రభుత్వాన్ని పోగొట్టుకొని కూడా మన తెలంగాణను ప్రకటించిన దాంట్లో మన సోనియమ్మ పాత్ర ఎంతో అద్భుతం. కనుక అలాంటి త్యాగశీలి పుట్టినరోజు ఇవాళ మనం జరుపుకోవటం ఎంతో గొప్పతనం.
మన సోనియా గాంధీ గారి పుట్టినరోజు 78వ పుట్టినరోజు ఘనంగా మనం జరుపుకుంటున్నామండి. స్థానిక ఎమ్మెల్యే గారు డాక్టర్ గారు దయానంద్ గారు వారి ఆదేశాల ప్రకారంగా ఈ రోజు మనం కల్లూరు సెంటర్లో సోనియా గాంధీ గారి 78వ దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేయడానికి మనం అందరూ గ్రామ నాయకులు, మొత్తం మండల నాయకులు అందరూ, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు అందరూ ఆధ్వర్యంలో ఇక్కడ మనం కేక్ కట్ చేసుకున్నామండి.
సత్తుపల్లిలో జరిగిన ఈ కార్యక్రమంలో చల్లగొల్ల నరసింహారావు, గాదె చెన్నారావు, కమల్ పాషా, జ్యోతిరెడ్డి నాగలక్ష్మి, పెనుబల్లి కాంగ్రెస్ నాయకులు కరిముల్లా, కల్లూరు పట్టణ కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ భాగం నీరజ ప్రభాకర్, ఏనుగు సత్యం బాబు, పాపబత్తిని నగేష్, దామాల రాజు, కీసరమోహన్ రెడ్డి, శివనాయక్, రామకృష్ణ, నరసింహారావు, భరత్ తదితరులు పాల్గొన్నారు.